ఈ-కార్ రేస్ కేసులో ఈడీ ఎంట్రీ ఇచ్చింది. తెలంగాణ ఏసీబీకి ఈడీ అధికారులు లేఖ రాశారు. కేటీఆర్పై నమోదైన కేసు వివరాలు ఇవ్వాలని ఈడీ ఏసీబీ అధికారులను కోరింది. ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తం బదిలీ చేస్తారన్న దానిపై ఈడీ ఆరా తీస్తుంది. ట్రాన్సాక్షన్లు జరిగిన తేదీలను వివరాలను కూడా ఇవ్వాలని ఏసీబీని ఈడీ కోరింది. ఈ-కార్ రేసు కేసులో ఈడీ ఎంట్రీ ఇచ్చింది. తెలంగాణ ఏసీబీకి ఈడీ అధికారులు లేఖ రాశారు. కేటీఆర్పై నమోదైన కేసు వివరాలు ఇవ్వాలని ఈడీ ఏసీబీ అధికారులను కోరింది. ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తం బదిలీ చేశారన్న దానిపై ఈడీ ఆరా తీస్తుంది. ట్రాన్సాక్షన్లు జరిగిన తేదీల వివరాలను ఇవ్వాలని ఏసీబీని ఈడీ కోరింది. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మెడకు ఈ-కార్ రేస్ వ్యవహారం ఉచ్చు బిగిస్తూ ఉంది. ఇప్పటికే ఏసీబీ అధికారులు ఆయనపై కేసు నమోదు చేశారు. విచారణ కూడా చేస్తున్నారని చెప్పాలి. ఈ కేసుకు సంబంధించి ఒకవైపు విచారణ కొనసాగుతుండగానే మరోవైపు ఈడీ ఎంట్రీ ఇచ్చింది. తెలంగాణ ఏసీబీ అధికారులకు ఈడీ లేఖ రాసింది. కేటీఆర్ పై నమోదు అయినటువంటి కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఈడీ అధికారులు ఏసీబీ అధికారులను వాళ్ళకు ఒక లేఖ రాశారు. ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తం బదిలీ అయ్యాయి, ఎప్పుడు బదిలీ అయ్యాయి, ఆ కేసుకు సంబంధించి పూర్తి సమాచారం కావాలని చెప్పేసి కూడా ఈడీ ఆ లేఖలో కోరినట్టు తెలుస్తా ఉంది. ఇక దానకిషోర్ ప్రస్తుతం ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. ఆ కాపీని కూడా తమకు ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఈడీ అధికారులు ఏసీబీ అధికారులను కోరడం జరిగింది. ట్రాన్సాక్షన్ సంబంధించి ఏ ఏ తేదీల్లో ట్రాన్సాక్షన్స్ జరిగాయి, ఇంకా ఎప్పుడు వీటికి సంబంధించినటువంటి అమౌంట్ విదేశీ ఖాతాలో జమ అయింది అన్న పూర్తి వివరాలు కూడా ఈడీ అధికారులు ఇవ్వాలని చెప్పేసి ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. మొత్తం మీద చూస్తే ఈ కేసులో కేటీఆర్ మెడకు ఉచ్చు బిగిస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకవైపు కేటీఆర్ ఈ కేసు నుంచి ఈ కేసుకు సంబంధించి తనకు ఎటువంటి సంబంధం లేదు, అన్ని నియమ నిబంధనల ప్రకారమే చేశాను అని చెప్పేసి చెప్తున్నారు. ఆ అసెంబ్లీలో చర్చకు పట్టుబడుతున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా. కేటీఆర్ కూడా స్వయంగా చెప్తున్నారు, ప్రభుత్వానికి దమ్ముంటే ఈ కార్ రేస్ పై చర్చ పెట్టాలి అసెంబ్లీలో అని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. ఒకవైపు ఈ వ్యవహారం ఇట్లా ఉంటే మరోవైపు ఏసీబీ ఇటు హైకోర్టును కూడా ktr ఆశ్రయించారు. ఈ కేసులో ఆయన్ని అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఆయన పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి హైకోర్టు ఎటువంటి ఆదేశాలు ఇస్తుంది అని చెప్పేసి చూడాలి. అంతేకాకుండా తన ఏసీబీ పిటిషన్ స్క్వాష్ చేయాలి. ఇంకా మిగతా అంశాలకు సంబంధించి కూడా ఆయన ఇటు న్యాయపరంగా పోరాటం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూస్తే ktr విషయంలో ప్రభుత్వం చాలా దూకుడుగా వ్యవహరిస్తుందని చెప్పేసి చెప్పుకోవాలి. ktr వ్యవహార శైలి అంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకోకుండా ఆ నిధులను విదేశీ ఖాతాలో జమ చేయడం, మొత్తంగా లీగల్ గా ప్రభుత్వం అన్ని న్యాయ కోవిధుల నుంచి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఆయనపై కేసు నమోదు చేశామని చెప్పి చెప్తున్నారు, ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. గవర్నర్ అనుమతి ఇచ్చాక ఆ గవర్నర్ అనుమతి లెటర్ ను జత చేస్తూ ఏసీబీకి పంపించడం జరిగింది. ఆ మేరకు ఏసీబీ కేసు నమోదు చేసి విచారణ అయితే చేస్తుంది. ఈ రోజు municipal administration principal secretary Danakishore statement ని ఏసీబీ అధికారులు రికార్డ్ చేయబోతున్నారు. ఆ తర్వాత హెచ్ఎండిఏ రికార్డులను కూడా పరిశీలించి విచారణకు ktr ని పిలిచే అవకాశం ఉంది. సౌజన్య.